మనిషి జీవితంలో చిరకాలంగా అనేక ప్రశ్నలు, అనేక ఆలోచనలు చనిపోయేంత వరకు అతన్ని వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఆ మనిషి బ్రతికి ఉన్నంత కాలం తనను తాను మర్చిపోయి అసలు నేనెందుకు బ్రతికి ఉన్నాను అని ఆలోచన మొదలైనప్పుడు ముఖ్యంగా మూడు ప్రశ్నలు తన జీవితంలో అతన్ని కలవరపెడతాయి. అవి ఏమిటి అంటే, అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎందుకోసం జీవిస్తున్నాను, నేను ఎక్కడికి తిరిగి వెళ్తాను. ఈ మూడు అతని జీవితంలో మొదలై అత్యంత రహస్యంతో దాగి ఉన్న ప్రశ్నలు. చాలా మందికి తమ జీవితంలో ఇలాంటి ఆలోచనలు ఎప్పుడో ఒకసారి వచ్చే ఉంటాయి. అవి మనం ఎందుకు పుడతాం, ఎందుకు చనిపోతాం, ఇలా జరగడానికి కారణం ఏమిటి అని తెలుసుకోవాలని ఉంటుంది. ఇలాంటి సందేహాలన్నిటికీ ఇప్పుడు స్పష్టమైన జీవిత సత్యం గురించి ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. మనిషి జననం మరణం అనే జీవన చక్రం చుట్టూ ఎల్లప్పుడూ తిరుగుతూనే ఉంటాడు. దాన్ని ఆపేవారు ఎవ్వరూ లేరా అని ఇది మనకు తెలియాలంటే ముందుగా మనిషి యొక్క జీవితం ఎందుకు మొదలైందో, అసలు మనిషి యొక్క జీవన గమ్యానికి దారి ఏమిటో తెలుసుకోవాలి. మనిషి జీవితం యొక్క అర్థం ఏమిటో అని తెలుసుకున్నవాడు తన జీవిత చక్రం నుండి శాశ్వత ముక్తిని పొంది మరలా పునర్జన్మ అనేది లేకుండా మోక్ష మార్గం ద్వారా శాశ్వతంగా జీవన చక్రం నుండి బయటపడతాడు. అంటే తన ఆత్మ మళ్ళీ కొత్త జన్మ ఎత్తాల్సిన అవసరం ఉండదు అన్నమాట. మనిషి యొక్క పుట్టుక అనేది ఒక కొత్త జీవం భూమిపై ప్రాణం పొంది శరీరంతో ఈ లోకంలో ప్రవేశించడం. అనగా ఆత్మకు కొత్త శరీరం, కొత్త ప్రయాణం, కొత్త అవకాశాలు, కొత్త పాఠాలు ప్రారంభం కావటం. ఇది ఆత్మకు ఒక యాత్ర. పూర్వజన్మలో పూర్తి కాలేని కార్యాలు, కర్మలు, నేర్చుకోవాల్సిన పాఠాలు ఈ జన్మలో తన పాత్రను, లక్ష్యాన్ని మరియు బాధ్యతను నేర్చుకోవడానికి ఆత్మ తిరిగి పొందే ప్రయత్నమే మనిషి యొక్క జీవితం. ఇలా వీటన్నిటినీ తీర్చడానికి మనిషి ఆత్మ రూపంలో పుట్టడం అనేది దేవుడు మనకు విధించిన శిక్షనో శాపమో కాదు. ఎందుకంటే మనిషి తిరిగి ఈ లోకంలో పుడుతున్నాడు అంటే అతను చేయవలసిన పనులు ఇంకా మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ఆత్మ కొత్త రూపంలో జన్మించి వాటన్నిటినీ సక్రమంగా నిర్వర్తిస్తుందని అర్థం. అంటే మన ఆత్మకి ఎక్కడ ఏదో పని మిగిలి ఉందని, అలాగే ఇక్కడ ఏదో అనుభవించాల్సిన ఫలితాలు ఇంకా మిగిలి ఉన్నాయని, అవి పూర్తిగా ఈ లోకంలో తీరిపోయేంత వరకు ఆత్మ మళ్ళీ మళ్ళీ జన్మిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అసలు ఆత్మ తన ఇష్టం ప్రకారం మనిషి రూపంలో ఈ లోకంలో పుడుతుందా అంటే అది ఇష్టం కాదు, కేవలం అవసరం మాత్రమే. అది ఎలా అంటే, ఆత్మ తాను గత జన్మలో చేసిన పనులు అవి మంచివైనా కావచ్చు లేదా చెడువైనా కావచ్చు, వాటికి తగిన ఫలితాలను ఇవ్వటానికి ఈ ప్రకృతి యొక్క సహాయం చేత ఈ లోకంలో జన్మించాల్సి ఉంటుంది. అవి పూర్తిగా తీరిపోయేంత వరకు మనిషి యొక్క పునర్జన్మ కలుగుతూనే ఉంటుంది. ఈ జన్మలో మనం చేసిన కొన్ని పనులకు ఫలితాలు తొందరగానే వస్తాయి, కానీ కొన్ని పనులకు ఫలితాలు రాక వాటిని నెరవేర్చడానికి తగిన సమయం, తగిన పరిస్థితులు వచ్చినప్పుడు మనం మరలా ఇంకో జన్మ ఎత్తాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం చేసిన ప్రతి పనికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఆ ఫలితం అనేది ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో మాత్రం మనకు తెలియదు.
మనిషి యొక్క పునర్జన్మ అనేది కాలం యొక్క దైవ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. శరీరం తాత్కాలికమైనది, ఆత్మ శాశ్వతమైనది. ఆత్మ శరీరాన్ని వస్త్రంలా ధరించుకుంటుంది అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుతో చెప్పాడు కదా. మనం గత జన్మలో చేసిన ఆలోచనలు, మాటలు, పనుల వల్ల కలిగిన పాపపుణ్యాలు ఆత్మను కొత్త శరీరం ధరించేలా చేస్తాయి. అంటే మన ఆత్మ ఇంకా నేర్చుకోని పాఠాలు ఏవి ఉన్నాయో అవే మన కొత్త జన్మలో పరిస్థితులుగా మన ముందుకు వస్తాయి. జన్మ అనేది మనిషికి శిక్ష కాదు, ఇది ఆత్మ ఎదగడానికి ఇచ్చిన అవకాశమే. అలా లక్షల సంవత్సరాల పాటు ఆత్మ సజీవ చైతన్యంగా ఎదుగుతూ ఉంటుంది. మన ఆత్మ అనేది కేవలం ఒక్క జన్మతో ముగిసిపోయే ప్రయాణం కాదు. అది ఎన్నో జన్మలతో మనం చేసే కర్మలను తన వెంట మోస్తూ వాటిని ఈ జన్మలోనైనా పూర్తి చేయాలని అనుకుంటూ తిరిగి పుడుతూనే ఉంటుంది. అంటే మనం గత జన్మలో చేసిన పనులు ఈ జన్మలో పూర్తిగా పుణ్యాలుగా మారేంత వరకు, లేదా చేసిన పాపాలు మనం అనుభవించేంత వరకు ఆత్మ రుణబంధాలను, అనుభవాలను అనురాగంతో కొత్త జీవితాన్ని ఏర్పరిచి అసంపూర్ణంగానే తిరిగి వెళ్ళిపోతుంది. మళ్ళీ తిరిగి కొత్త రూపంలో రావటానికి ఒక మార్గాన్ని వేసుకొని చేసిన కర్మలను అనుభవిస్తూ ఉంటుంది. అంటే ఆత్మ తానే ముందుగా చేయవలసిన పనులను, అనుభవించాల్సిన కర్మలను రాసుకొని కొత్త జీవితంలోకి వస్తుంది. ఇలా ఒక ఆత్మ జననం అనే ప్రక్రియ ద్వారా తాను చేయాల్సిన కార్యాలు, కర్మలు పూర్తయ్యేంత వరకు సజీవంగానే ఉంటుంది. ఇప్పుడు అదేవిధంగా ఆత్మకు మరణం అనేది ఎందుకు వస్తుంది? మరణం ఆత్మ యొక్క అంతమా, లేక మరణం ఆత్మ యొక్క జీవన చక్రంలో ఒక దశ మాత్రమేనా అనే సందేహం మనకు కలుగుతుంది. మరణం అనేది ముగింపు కాదు. మరణం ఒక శరీర ప్రయాణం ముగిసి మరో జీవితానికి గడప తెరుచుకోవడం మాత్రమే. మరి మనిషికి మరణం అవసరం ఎందుకు వస్తుంది అనే ప్రశ్న చాలా మందికి సాధారణంగా వస్తూనే ఉంటుంది. మరణం వచ్చేంత వరకు శరీరానికి ఒక కాలపరిమితి అనేది ఉంటుంది. శరీరం అనేది భూమికి చెందిన పదార్థాలతో ప్రకృతిలో భాగంగా తయారైనది మాత్రమే. అంటే శరీరం పుడుతుంది, పెరుగుతుంది, క్షీణిస్తుంది, చెదిరిపోతుంది. అంటే ఆత్మ కర్మ బంధాల నుంచి మారాలని ఒక జన్మలో ఆత్మకు వచ్చిన అన్ని పాఠాలు, అనుభవాలు, బాధలు, సుఖాలు పూర్తవగానే కొత్త స్థాయికి వెళ్ళడానికి శరీరాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది అన్నమాట. ఆత్మ మరణాంతరం ఒక శాంత స్థితిలో నిలిచి తర్వాత జన్మ అనే యాత్రకు సిద్ధమవుతుంది. అంటే శరీరం ఒక తాత్కాలిక గృహం, ఆత్మ ఒక శాశ్వత యజమాని అన్నమాట. ఈ కర్మశక్తి శరీర మరణంతో నశించదు, ఆత్మతో కలిసి ఎప్పటికీ ప్రయాణిస్తూనే ఉంటుంది. మరణం మనకి కనిపించే బాధ, కానీ ఆత్మకు మాత్రం ఒక మార్పు. మరణం తర్వాత ఆత్మ మూడు దశల్లో ప్రయాణిస్తుంది. మొదటిది ప్రేత దశ. అంటే మరణించిన తర్వాత ఆత్మ పది నుంచి పన్నెండు రోజుల వరకు మన శరీరంతో తనకు ఉన్న సంబంధాన్ని మెల్లమెల్లగా కోల్పోతుంది. రెండవది పితృదశ. ఈ దశలో ఆత్మ సూక్ష్మ స్థితిలో జీవిస్తూ తన పాత జీవితంలో చేసిన కర్మలను, బంధాలను అన్నిటినీ సమీక్షిస్తూ ఉంటుంది. చివరి దశ గతి దశ. ఈ దశలో ఆత్మ తాను గత జన్మలో చేసిన పాప పుణ్యాలను సద్బుద్ధి ఆధారంగా ఆలోచిస్తూ తదుపరి జన్మపై నిర్ణయం తీసుకుంటుంది. మనిషి జీవితానికి ఉన్న అసలైన అర్థం జీవితమే ఒక గురువు. ప్రతి సమస్య ఒక పాఠం, ప్రతి బాధ ఒక శుద్ధి, ప్రతి ప్రేమ ఒక పరమ సత్యం లాంటిది. మనం ఈ లోకంలో ఏది సొంతం చేసుకోవడానికి రాలేదు. శరీరం, సంపద, పేరు అనేవి తాత్కాలికమే. బంధాలు అనుభవాల కోసం మాత్రమే. ఆత్మ ఎదగడానికి జీవితం ఒక సాధనం. మన మనస్సులో కలిగే లోభం, కోపం, మోహం, అసూయ అనే అడ్డంకులను ఆత్మ ఎప్పటికీ జయించాల్సి ఉంటుంది. ప్రేమ, కరుణ, క్షమ అనేవి చివరగా మనిషిని దైవానికి దగ్గరగా చేస్తాయి. నేను శరీరం కాదు అనే అవగాహనను మనం గ్రహించినప్పుడు జీవితం పూర్తిగా మారిపోతుంది. మరి ఆత్మ మోక్ష మార్గంలో ప్రయాణించినప్పుడు నేనే ఆత్మను, శరీరం అనేది తాత్కాలికం అనే భావన మనకి కలిగినప్పుడు భక్తి మార్గంలో దేవుడికి దగ్గర అయ్యేందుకు ధ్యాన మార్గంలో మనస్సును లీనం చేస్తే ఆత్మ యొక్క అసలు స్వరూపం ఏమిటి అనేది వెలుగులోకి వస్తుంది. అంటే ప్రతి జన్మలో ఆత్మ ఏదో నేర్చుకోవాలని, ఆత్మ మళ్ళీ పరబ్రహ్మ స్వరూపంలో తిరిగి జన్మిస్తూనే ఉంటుంది. జీవితం అనేది ఆత్మకు ఇచ్చిన అత్యంత విలువైన అవకాశం అన్నమాట. ఈ విధంగా ఆత్మ చివరికి ఏమి నేర్చుకుంటుంది అంటే నేను వేరే కాదు, నేనే ఆ పరబ్రహ్మ జ్యోతిని అని తెలుసుకుంటుంది. అప్పుడు మాత్రమే ఆత్మ మళ్ళీ తన మూలానికి చేరుతుంది. వర్షం నీరు సముద్రంలో కలిసిపోవడం లాగే ఆత్మ సూర్యుడి కిరణాలను తనలో కలుపుకుంటుంది. జీవితం అనే సుదీర్ఘ ప్రయాణంలో ప్రతి ప్రయాణం ఆత్మను శుద్ధి చేస్తూ ఉంటుంది. చివరికి ఆత్మ తన కర్మలను, కర్తవ్యాలను పూర్తి చేసుకుని మోక్షంలో లీనమవుతుంది. అసలు మనిషి యొక్క జనన మరణాలకు ముఖ్య కారణం ఏమిటి అంటే ఆత్మ తన ప్రయాణాన్ని మొదలుపెట్టి చివరికి తన ప్రయాణాన్ని పూర్తి చేసి తాను మోక్ష మార్గంలో ప్రయాణించడం కోసమే. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.